Good morning. ఏం చేస్తారు బేటా? బయట వేసుకో సాపా
ఉట్టిగానే
బోరిస్తుందా? బయట ఎండ కొడతలేదు?
నీడనా?
స్నానాలు చేసుకోలే ఇంకా. బాగుంది. కానీ
ఇగో
నువ్వు వేసినావా? కప్పు, ఐస్ క్రీము, ఇంకా
ఇల్లు ఇల్లు
ఇల్లు. తిన్నారా మరేమన్నా? బాగుంది. తిన్నారా ఏమన్నా? ఎందుకు?
ఓన్లీ చాయ్ తాగడం అంతే.
ఓన్లీ చాయ్ దగ్గర. మరి మీకు స్నానాలు చేయించేస్తా.
అబ్బాయి సాగు కోసం ఇప్పుడు వద్దు. షాంపూ షాంపూలు ఏవి
షాంపూలు తెచ్చిన, నేను తెచ్చినా కదా,
ఎన్ని కదా
ఇగో కదా.
అవి కావమ్మా.
హెడ్ అండ్ షోల్డరే అమ్మా, కాకపోతే ఎండాకాలం కదా కూల్ పెట్టుకోవాలి. అవి కూల్
ఎందుకమ్మా? నేను అన్ని పట్టు
అన్నీ కాదు, నీకు సగం సరిపోతుంది.
నేను అన్నీ పట్టుకుంటా.
నీ నీకు సగం, నాకు సగం, అక్కకు రెండు, రెండే రెండు చాలు నాన్న.
సగం ఉంటుందా? మూడు. ఒకసారి కాదు, నా అక్కకి నాలుగే.
నాలుగైదు అసలే రెండు అవసరం మస్తు అయిపోతుంది.
లేకపోతే నాలుగు
పాప కోసం బియ్యం
పా పా నీళ్ళు పెట్టాలా?
ఐదు ఆరు ఏడు ఎనిమిది. పాప అక్కకి ఎనిమిది ఒక్కటే ఉంటుంది ఎనిమిది
వద్దు, నీళ్ళు ఏమో ఉబ్బరిస్తుంది కదా, చల్లీతో చేద్దాం. చల్లీతో చేద్దాం,
అంటే మమ్మీ నెత్తి చేయమన్నది.
నెత్తి మీకలే చేపిస్తా.
లేకపోతే కొడతా అన్నది.
కొడతానా?
పాప కాదు, స్నానం చేస్తుంది.
మా భవన్ ఏందన్నా? భవన్ ఏంది అది?
వాటర్ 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 రూపాయి తెచ్చుకున్నా.
ఎందుకు? వాయమ్మా మీ తెలివి తెల్లారిపోను. నీళ్ళు పట్టిందా మమ్మీ? నీళ్ళు వచ్చినాయా?
ఓన్లీ పోసింది.
సరే లోపల పెడదాము. ఫస్ట్ స్నానాలు చేపిస్తా.
ఒక అంకుల్ వచ్చి నీళ్ళు మొత్తం పట్టి నీళ్ళు మొత్తం తెచ్చింది. ఎయిటీనా పప్పి మొత్తము? ఎయిటీనా టెన్నా?
టెన్నానా?
రెండు ఒకటా? అయ్యో, one two three four five six eight nine ten eleven fourteen fifteen sixteen seventeen eighteen.
టూ టూ రూపీస్ ఒకటి, ఇంకోటి తమ్ముడే ఉందాం కూడా.
ఏది? One two three four five nine nine nine.
మొత్తం టెన్ తెచ్చిన. ఫస్ట్ స్నానం చేపిస్తా. Maisamma పూజ కూడా చేసిపోయింది. ఈరోజు శ్రీరామనవమి కదా. స్పైడర్ మ్యాన్ అయిపోయింది, స్నానం అయిపోయిందా? Chinnari, what are you doing? Fair and Lovely పెట్టుకుంటున్నావా? నువ్వే నువ్వేం పెట్టుకున్నావు డాడీ? నీ ముఖం కూడా తెల్ల తెల్లగా ఉంది. ఏం పెట్టుకున్నావు చెప్పు? పౌడరా? మంచిగా చూసుకో, మంచిగా చూసుకో.
కాటుక కావాలి,
కాటక తర్వాత సంగతి కానీ ఫస్ట్ నెత్తి నెత్తి తుడుస్తారా? నెత్తి పచ్చిగా ఉంది. దానా
చిక్కు తీసుకోవాలి ముందు.
ఆ నెత్తి తుడవాలి ఫస్ట్, చిక్కుల తర్వాత. నెత్తి అంతా పచ్చి పచ్చిగా ఉంది. దారానా నీ నెత్తి కూడా పచ్చిగా ఉందా?
పాప నా జుట్టు ఎంత పడుతుంది?
ఓ కొంచెం ఉందా? మైసమ్మ రెండు షాంపూలు పెట్టుకున్నది, కానీ నేను ఒకటే షాంపూతో పని కూడా కొట్టినా.
ఎందుకు
ఎందుకంటే నెత్తి ఒక షాంపూ ఒక షాంపూ సరిపోయింది అనిపించింది నాకైతే.
మమ్మీ ఇంత చెప్పాలి
ఇక మమ్మీ వచ్చినాక
ఇట్లా తినయ్యా సరదా మంచిగా మంచిగా తింటుంది.
అంతేనా?
అయ్యో
ఇగో
వచ్చింది
వచ్చిందే పట్టు వెనక
మళ్ళా అవా
ఇటు ముంగడి ముంగడి ఇక ఇట్లా వచ్చినాడుగా.
ఇట్లా
దీన్ని దాకిస్తావు అమ్మా.
చాలు. ఎందుకే
ఇటు హెయిర్ బ్యాండ్ ఏది? హెయిర్ బ్యాండ్ హెయిర్ బ్యాండ్ అక్క ఇంకా మర్చిపోయినాం.
ఎన్ని చెట్లు వచ్చినాయి
వద్దు.
నీ జుట్టు ఆడుకోవడం మంచిగా అనిపిస్తుంది డాడీ. ఇక గుండె వేసుకుని అవుతున్నా ఎందుకురా?
చెవులు చుట్టూ
ఏమైంది చెట్టుకి?
మనం చేసుకుని ఉంటాం కూడా వస్తుంది
వస్తలేదా? దేవుడా, నేనేస్తా.
గుండె.
జుట్టు అట పిచ్చి లేస్తుందట, గుండి గుండి చేస్తుందట.
ఈ పాప కూడా వచ్చింది.
వంకర వచ్చిందా? చక్కగా పెడతా. ఇట్లా ఇట్లా పైకి కట్టుకోవాలండి. ఇట్లా పైకి కట్టుకుంటే ఇదంతా ఇట్లా ఫ్రీ ఉంటుంది. ఇట్లా పైకి కట్టుకో. రబ్బర్ బ్యాండ్ తెప్పు. రబ్బర్ బ్యాండ్ కావాలి, అది వద్దు. గిదంతా ఉంటుంది డాడీ. ఈరోజు ఏం కూర వండిందో మైసమ్మ?
తెలుగు.
పప్పు సాంబార్, శ్రీరామనవమి స్పెషల్ రైస్. అయితే ఆకలేస్తుంది, తినేద్దాం. ఇంకా పది కూడా కాలేదు, అప్పుడే ఎండ బీభత్సంగా కొట్టేస్తుంది. ముందే రేకులు ఇల్లు సూపర్ అనిపిస్తున్నాయి. నిన్న నుంచి అయితే నిన్న నుంచి అయితే మరీ టూ మచ్ కొడుతుంది ఎండ. అసలు ఇట్లా పది నిమిషాలు ఉండలేకపోయాము. కూలర్ వేసుకున్నాం, ఫ్యాన్ వేసుకున్నాం. ఇస్తాం అటు. ఉంది ఉంది ఇంకోటి ఉంది. కానీ ఏమంటున్నావు? ఏం తేవాలి? పెద్ద చిప్స్ అని మాత్రం మనకు చిన్న చిప్స్ తీసుకొస్తా. పెప్సీలు
ఎండాకాలంలో మొత్తం కరిగిపోతుంది కదా పెప్సీ, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం.
తినొద్దు పెప్సీలు తినొద్దు, అవసరం లేదు పెప్సీలు గిప్సీలు ఏం తినొద్దు.
మళ్ళీ ఏం తీసుకొస్తాం?
నేను షాప్ పోతున్నా, ఫస్ట్ బర్నాలు తీసుకొస్తా. నీకు కాలింది కదా, కాలిందా? ఎందుకు కాలింది? చిన్నారికి ఛాయ్ ఒలికిపోయింది, నేను ఒలికోసిన, కాలింది.
నువ్వే తీసుకొస్తావు.
ఇప్పుడైతే షాప్ కాడికి పోయి ఒక బర్నాలు తీసుకొని వస్తా, సరేనా? కన్నా వస్తా. వచ్చేటప్పుడు ఎండ కొడుతుంది డాడీ, బయట వద్దురా చెప్పినప్పుడు వినాలి.
పాప తీసుకో, మళ్ళీ నువ్వు పోయినప్పుడు మళ్ళీ తీసుకో.
అయ్యో రామ, నేను ఇది చెప్పినా, నేను బర్నాలు బనానా కాదు నేను చెప్పింది.
పాప ఇది తిన్నా మనకు స్ట్రాంగ్ అయిపోతాం, బలం వస్తాయి.
పెట్టాలా బర్నాలు పెట్టాలా?
ఇప్పుడు పాపా పాపా
పెట్టుకో డాడీ. నిన్న కాలింది,
నిన్న నిన్న నాన్న కాలింది మొన్న
నిన్న కదా, మొన్న అమ్మ మూడు రోజులు అవుతుందా? ఓ my God. సరే సరే ఇప్పుడు ఇది పెట్టుకో, యాంటీబయాటిక్ పెట్టుకో.
ఇయో.
పోలో.